యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాల సమయంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈ సాయంకాల సమయంలో మీ ప్రాంతానికి దేవుడు ప్రేమించి చక్కటి సువార్తను ప్రకటించడానికి మీ మధ్య పంపించాడండి. సువార్త అంటే ఏమిటి అంటే, ప్రభునందు ప్రియమైన వారులారా, మంచి వార్త. మీరు ప్రతిరోజు కూడా అనేకమైన వార్తలు వింటూ ఉంటారు. అందులో కొన్ని మంచి వార్తలు ఉంటాయి, కొన్ని చెడు వార్తలు ఉంటాయి, కొన్ని దుర్వార్తలు ఉంటాయి, కొన్ని మరణకరమైనటువంటి వార్తలు ఉంటాయి. అయితే మేము ప్రకటించే వార్త ఏమిటంటే, ఈ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యము ప్రజలందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త అండి. ఏమిటి ఆ వార్త అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఆయన మానవులందరినీ కూడా రక్షించడానికి, మానవులందరినీ కూడా విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఎందుకంటే మనుషులందరూ కూడా ఈ లోకంలో తమ నోటి ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా ఈ విధంగా ప్రతి మనిషి కూడా పాపము అనేది చేస్తూ ఉన్నాడండి.
రేయ్ రేయ్ ఆ నిలబడదు ఇక్కడ.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని. ఈ లోకంలో చాలా రకరకాల భేదాలు ఉన్నాయి. డబ్బున్న వారని, డబ్బు లేని వారని, చదువుకున్న వారని, చదువు లేని వారని, నల్లవాడని, తెల్లవాడని, ఈ విధంగా అనేకమైన భేదాలు ఉన్నాయి. కానీ పాపము విషయంలో అయితే అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారు, అందరూ కూడా పాపములు నశించిపోతున్నారండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పాపము వలన వచ్చు జీతము మరణము, నిత్య నరకము అని సెలవిస్తుందండి. ఈ లోకంలో మహా అంటే కొంతకాలం మాత్రమే బ్రతుకుతామండి. ఈ లోకంలో మనిషికి శాశ్వతమైనటువంటి జీవితం కాదండి. ఈ లోకంలో కేవలం కొంతకాలం మాత్రమే మనము ఈ లోకంలో జీవించడానికి దేవుడు పంపించాడండి. మహా అంటే బలం ఉంటే 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు. ఆ 60-70 సంవత్సరాలు కూడా మనిషికి ఆయుస్సు, అనేకమైన రోగాలు, అనేకమైనటువంటి బలహీనతలు మనిషిలో ఉన్నాయండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకం అనేది ఎలాంటిదంటే ఇది అశాశ్వతమైనది. ఒకానొక దినమున మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, మనం బ్రతికున్నప్పుడే మన యొక్క పాపాన్ని తీసేసుకోవాలండి. ఈ రోజున పాపం పోవాలంటే అనేకమైన పుణ్యకార్యాలు, బలియాగాలు చేస్తున్నారు, కానీ అవి ఏమాత్రం కూడా మనిషిని నీతిగా రక్షించలేకపోతున్నాయండి. అందుకే దేవాది దేవుడు మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ పాపం వలన వచ్చే ఆ నిత్య నరకము, అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదండి. యుగ యుగాల నరకంలో శిక్ష అనుభవించాలండి. మనము ఈ ఎండల కాలం ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలరా, ఈ ఎండలకు ఎంతో వేడికి తట్టుకోలేకపోతున్నామండి. ఒక 50 డిగ్రీల ఎండకు తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మనం చేసిన పాపములను బట్టి నరకంలో యుగ యుగాలు శిక్ష అనుభవించాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకంలో మనము మంచి మార్గంలో జీవించాలని, మనము ఆ నరకం నుంచి తప్పించబడాలని, ఈ లోకంలో తల్లిదండ్రులను ఏ విధంగా సన్మానించాలి, ఒక మంచి మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. యేసుక్రీస్తుని నమ్మితే ఏదో నీ కులాన్ని మార్చుకో, నీ మతాన్ని మార్చుకొని చెప్పడం లేదు, కానీ దేవుడు నీ యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని మంచి మార్గంలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు ప్రియమైన గ్రామ ప్రజలారా, అనేకమైన చెడు జీవితంలో, పాపపు జీవితంలో, త్రాగుడు జీవితంలో అనేకమైన విధంగా నశించి చెడిపోయి పాపంలో ఉన్నటువంటి వ్యక్తినండి. అలాంటి వ్యక్తిని ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఒకానొక సమయంలో మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలను బట్టి, బాధలను బట్టి మరణించాలనుకున్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడు మమ్మల్ని రక్షించి నా యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో మేము జీవిస్తున్నామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇదిగో నేడే రక్షణ దినము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి సమయం ఉండగానే మనము రక్షణ పొందాలి, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలరా, యేసుక్రీస్తు ప్రభువు అని మీ నోటితో ఒప్పుకొని నేను పాపిని, నన్ను క్షమించు అంటే దేవుడు నిన్ను క్షమించి నిన్ను నీతిగా మార్గంలో, మంచి మార్గంలో నడిపిస్తాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ మాటలు మాకు కాదులే అని మీరు అనుకోవద్దండి. ఎందుకంటే రేపు ఏం సంభవించినో తెలియదు. కాబట్టి ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మంచి మార్గాన్ని, ఈ నూతనమైన మార్గాన్ని, జీవం కలిగిన మార్గాన్ని, ఈ నిత్య జీవ మార్గాన్ని, ఈ పరలోక మార్గాన్ని మీరు తెలుసుకొని ఆ మార్గంలో మీరందరూ నడవాలని మీకు ఈ సాయంకాల సమయంలో సువార్త ప్రకటిస్తున్నామండి. కాబట్టి మీకు ఇచ్చిన కరపత్రికలు చదివి దేవుని ప్రేమను తెలుసుకోనండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ మందిరం ఉంటే చర్చికి వెళ్ళి దేవుని మాటలు వినండి, ప్రభుని తెలుసుకోవాలని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాము.
ఇంతవరకు ఎంతో ఓపికతో విన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా వందనములు, శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ గ్రామాన్ని, మీకు కలిగినటువంటి పాడి పంటలను, పశువులను సమస్తమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియపరచండి.